ఆమె ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కోసం మంత్కి కాదు రోజు రోజు దావా చేయాలనిపిస్తుంది.
మన ఈరోజు ఏం special day?
Special Sunday chicken తెచ్చిరా. ఎందుకురా ప్రేమించిన అనిపించింది. ఏ అటు చూడు,
చెప్పు ఇప్పుడు నేను నిన్ను చూస్తే ఏమైతా?
నేను నిన్ను చూస్తే ఏమవుతుందా?
ఏ రాణి వెన్నెల నువ్వే, ఏ రాణి పువ్వుల నువ్వే, ఏ రాణి.
మంచి బుట్టలు వేసుకున్నాను,
నేను అందుకే అంటాను నువ్వేం పండుగ కాదు నిన్ను తీసుకొని బుట్టలు వేసుకొని.
కొంచెం సబ్బు వాడుతున్నా, తెల్లగా అవుతున్నా,
సబ్బు కాదు face wash. Hi friends, hello our channel Sravan Diamond Family. అయితే ఈరోజు ఏంటంటే ఒక స్పెషల్ వీడియో అన్నట్టు. ఏంది, ఈరోజు మా ఫస్ట్ వెడ్డింగ్ ఆ ఫస్ట్ మంత్ వెడ్డింగ్ యానివర్సరీ.
కొంటె సైగలే మాయ చేసలే చాటుమాటుగా ఊసులాడలే.
బాయ్. ఈరోజు ఏంటిది?
కర్రే అయిపోయినా నేను కర్రే అయిపోయినా నేను
నువ్వు ఉండేదే కర్రెగా, నువ్వు ఉండేదే కర్రెగా. చెప్పు ఈరోజు ఏంటిది?
ఈరోజు సోమవారం సోమవారం
నాకు కూడా తెలుసు సోమవారం అని. ఈరోజు ఏం special day?
Special Sunday chicken తెచ్చిరా.
ఓ రేపు చెప్ప.
సో గైస్, మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు. అండ్ అసలు నేను ప్రామిస్ అంటే నేను ఎప్పుడు అనుకోలేదు, అంటే నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తా, ఆ ప్రేమించిన అమ్మాయిని ఇంటికి తెచ్చుకుంటా, ఇంటికి తెచ్చుకున్నాక నా నెత్తి మీద కూర్చుంటుంది ఆమె అని, నెత్తి మీద కూర్చుంటుంది ఆమె అని
నేను ఎత్తి మీద కూర్చోలే, నేను పక్కకు నిల్చున్నా.
నిలిచిన. సో నేను ఎప్పుడు అనుకోలేదు. అండ్ రియల్లీ I'm blessed అన్నట్టు. అంటే చాలామంది మేము అంటే నేను స్టార్టింగ్లో వీడియోస్ చేస్తున్నప్పుడు, అంటే స్టార్టింగ్ ఇన్ the sense ఈమెతోని ఈమెతో నేను ఈమెను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇదే ఫోన్ ఇదే. అండ్ ఇంకా కామెంట్లు ఎట్లా పెట్టాలంటే, చాలా ఇయర్స్ నుంచి లవ్ చేస్తుండే మేము, మాకు సెట్ కాలేదు, నీకు సెట్ అయింది కంగ్రాట్స్, మా లవ్ పోయింది నీ లవ్ ఓకే అయింది కంగ్రాట్స్ కంగ్రాట్స్ అంటే అంటే నిజంగా సరే నేను ప్రేమించిన, నాకు తెలియదు ఫెయిల్ అయితే ఎట్లుంటుందో.
నాకు నిజంగా అది నో ఐడియా, నాకు అంత ఐడియా లేదు. బట్ నా నేను అప్పుడు లవ్ ఫెయిలర్స్ డైలాగ్స్ అవి ఇవి చెప్తుండే కదా, అప్పుడే బాగుండే అప్పుడే బాగుండే అప్పుడే బాగుండే అప్పుడే బాగుండే లైఫ్ అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుండే నాకు అప్పుడే. ఎందుకురా ప్రేమించిన అనిపించింది. ఏ
ఏ రాణి వెన్నెల నువ్వే, ఏ రాణి పువ్వుల నువ్వే, ఏ రాణి.
ఇగో గైస్, ఇగో ఉన్నది మాట్లాడుకోవాలి గైస్, ఒక్క నిమిషం. అయితే చాలామంది అట్లా కామెంట్లు పెడుతుండే, నీకు ఓకే అయింది అన్న, నీకు సెట్ అయింది అది ఇది అని పెడుతుండే. నాకు అంటే వాళ్ళందరికీ నేను రిప్లై అంటే నాకు తెలియదు బ్రో నిజంగా, అంటే ఫెయిల్ అయితే ఇట్లా ఏడవడము అట్లా తెలియదు. కాకపోతే అప్పుడు నేను లవ్ ఫెయిల్ డైలాగ్స్ చెప్తుండే, అది ఎట్లా చెప్తుండే మరి అని అంటే నా ఫ్రెండ్స్ కానీ నేను చేసే వీడియోల కింద కామెంట్లు కానీ అట్లా వచ్చేటి దాన్ని రిఫరెన్స్ తీసుకొని చెప్తుండే. బేసిక్గా రైటింగ్ ఇష్టం నాకు, ఆ రైటింగ్లో అట్లా చెప్తుండే. కానీ ఒక ట్రూత్, ఒక నిజం చెప్పాలంటే నిజం ఏంటంటే అటు చూడు,
చెప్పు ఇప్పుడు నేను నిన్ను చూస్తే ఏమైతా?
నేను నిన్ను చూస్తే ఏమవుతానా
అయ్యమ్మా నా లోకం మారలే బొమ్మా నీ కాలే.
అటు చూడు చెప్తున్నా. సో ఒక ట్రూత్ నిజం ఏంటంటే ఎప్పుడు ప్రేమించొద్దు, ప్రేమించొద్దు అంటే లవ్ చేయొద్దు. లవ్ చేసినారంటే ఏమవుతుందంటే ఒక అండర్ కంట్రోల్, అండర్ గ్రిప్పులు ఉండాల్సి వస్తుంది మనం.
అవును, నేను నేనే నా గ్రిప్పులు ఉన్నా ఇప్పుడు.
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడదే.
అది వాళ్ళు నమ్ముతారు కదా.
చూసిండ్రా, నా వెనక ఇట్లా చేయి పెట్టి నిల్చున్నాడు అంటే నేను ఈయన గ్రిప్పులు ఉన్నా కానీ నేను నేను ఇట్లా పెట్టి నిల్చున్నానా? నిల్చోలే కదా,
అమ్మా
ఇట్లా దొరికిపోతారు.
మస్తు తెలివి గాయస్, అస్సలు తక్కువ అంచనా వేయద్దు. అండ్
ఇక పెట్టిగా చెయ్యిగా, ఎందుకు తీసేసినావు? ఇంకా తీయగా ఇడ పెట్టుకో చెయ్యిగా, నీ గ్రిప్పులనే ఉంటా కానీ నీ గ్రిప్పులనే ఉంటా కానీ
ఏదో మీది మెరుగులకి అంటారు చూడు, అట్లాంటి కేసు అన్నట్టు.
అంత లేదు. సరే నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
గాయస్ మీరు అనుకుంటారు పొట్టు పొట్టు కొడుతుంది అస్సలు, జుట్టు పట్టి కింద అటు ఇటు వేసి అమ్మో.
అవును, ఆయన నన్ను కొట్టాడు, నేను ఆయనను కొట్టా, రెండు లేవు.
నువ్వు కొట్టమంటే నమ్ముతారు పాపాయ్, నేను కొడతా అంటే నమ్మ నేను కొడతా అంటే నమ్ముతారు, నువ్వు కొట్టమంటే నమ్మరు. ఓకే.
కొట్టాడు మంచిగా.
అండ్ అంటే ఈరోజు special day, special day in the sense ఏంటంటే ఈరోజు సెవెంటీన్త్ సెవెంటీన్త్ డేట్ ఈరోజు.
మా
ఎగ్జాక్ట్ ఇదే టైంకి, టైం ఎంత అవుతుంది ఇప్పుడు? త్రీ అవుతుంది, ఫోర్ ఫోర్ అవుతుంది.
ఫోర్
ఈ టైం కల్లా మా మ్యారేజ్ అయిపోయింది, ఫొటోస్ దిగుతారు అందరూ.
మా మ్యారేజ్ అయిపోయింది.
ఓ నెల అయింది అసలు. అసలు నాకు అర్థం కాదు, నేను ప్రేమించడం ఏంది, అది ఒక నాలుగు సంవత్సరాలు అయిపోవడం ఏంది, ఐదుకి దగ్గర రావడం ఏంది, నేను ప్రేమించిన అమ్మాయిని ఇంట్లో పెట్టుకోవడం ఏంది, పెళ్ళైనాక నెల కావడం ఏంది, అంత డెస్టినీ అంటారు చూడు అట్లా.
అదే
కానీ టు బీ ఫ్రాంక్ సీరియస్గా ఈమెను చూసినప్పుడే నేను నేను పెళ్ళి చేసుకుంటా అని చెప్పేసిన.
నువ్వందకపోతే
అది నాకు హ్యాపీ అనిపించింది. నువ్వేం నువ్వేమన్నావే మరి?
నేనేమనలే, ఏ ఊకో అన్నా.
ఏ ఊకో అన్నది మంచి బుట్టలు వేసుకున్నాను
నేను అందుకే అంటాను, నువ్వేం పండుగ కాదు నిన్ను తీసుకొని బుట్టలు వేసుకొని బుట్టలు వేసుకొని నువ్వే నన్ను బుట్టలు వేసుకున్నావు.
నిన్న. ఇక నువ్వు పెద్ద పండుగ మరి.
అవునా కాదా ఫ్రెండ్స్?
చాలామంది వీడియోస్ పెడతారు కదా, వన్ మంత్ యానివర్సరీ అని కేకులు కోస్తారు, అది కోస్తారు. అయితే నేను అనుకునేది కేక్ ఎందుకు వస్తుర్రా వన్ మంత్ యానివర్సరీ అట్లా అనుకునేది. బట్ సీరియస్లీ ఏంటంటే అంటే ఇప్పుడు నేను హస్బెండ్ పొజిషన్లో ఉన్నా కాబట్టి నాకు ఏమనిపిస్తుంది అంటే ఆమె ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కోసం మంత్కి కాదు రోజు రోజు దావత్ చేయాలనిపిస్తుంది.
నిన్ను పొందేటందుకు పుట్టానే గుమ్మా.
అట్లా I I feel happy. Maybe అందరికి అట్లనే అనిపిస్తుంది.
అయితే రోజు ఒక డ్రెస్ కొని, రోజు ఒక డ్రెస్సు, ఒక బంగారు షైను, కమ్మలు, రోజు చెప్పులు అవి కొని, అదే పెద్ద దావత్. నా ఫేస్లో ఇంకా స్మైల్.
ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు.
సో అంటే మేబీ అందరు అదే హ్యాపీ ఫీల్ అవుతారేమో. నాకు అర్థమైంది అందరి అందరు ఎందుకు ఇట్లా చేస్తారు అది అని నాకు మంచిగా అనిపించింది. అండ్ ఫైనల్లీ మమ్మల్ని అంటే మమ్మల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
Thank you.
ఎందుకు నేను కృతజ్ఞతలు అంటున్నా అంటే, సి నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవరు లేకుండే, నేను ఈ టైంకి వచ్చేసరికి మళ్ళీ నా వైఫ్ నాకు సపోర్టింగ్ ఉంటుంది, మా ఇద్దరికి మీరు సపోర్ట్గా ఉంటున్నారు. రేపటి దినాన ఏ పెద్ద విషయమైనా కూడా, ఏ మంచి విషయం జరిగినా కూడా నా తరపున పది మంది ఖచ్చితంగా బాగుపడతారు, అదైతే నేను ప్రామిస్ చేస్తున్నా. మీరు చూసే చూసే వాళ్ళలో ఒక పది మంది ఖచ్చితంగా చాలా మంచి మంచిగా అప్పులు తీరిపోతాయి మీ, అది నేనే చెప్తా ఫ్యూచర్లో. సో మీరు నాకు సపోర్ట్ చేయండి, ఏదో టైంలో ఏదో ఒక కైండ్ ఆఫ్ థింగ్లా మీ దగ్గరికి నేను రాబోతున్నా, వస్తా, ఫ్యూచర్లో వస్తా.
ఇన్ని రోజుల నుంచి ఫస్ట్ నుంచి మేము ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేసినామో ఫస్ట్ వీడియో నుంచే మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఫస్ట్ వీడియో నుంచి అండ్ ఇప్పుడు ఈ వీడియో వరకు కూడా మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అందరికీ. ఇట్లనే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తోని మేము అందరికీ కాకపోయినా కొంతమందికైనా, ఇప్పుడు మీరు మాకు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి మీ అందరు కాకపోయినా కొంతమందికైనా మేము హెల్ప్ చేస్తాం ఖచ్చితంగా. ఖచ్చితంగా అంటే పక్కా మేము మాటిస్తున్నాం, ఇప్పుడు హెల్ప్ చేస్తాము. సో మీరు మాకు సపోర్ట్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తున్న చేస్తున్న వాళ్ళందరికీ thanks. And మా ఛానల్నే కాకుండా సందీప్ వ్లాగ్స్ని కూడా చాలా అంటే అసలు చాలా సపోర్ట్ చేస్తుండ్రు. Thank you so much. అట్లనే సపోర్ట్ చేయండి. మా ఛానల్లో అండ్ సందీప్ వ్లాగ్స్లో కూడా చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి.
అండ్ ఇప్పటి నుంచి చాలా కంటెంట్ వీడియోస్ చేస్తాము, ఇట్లనే సపోర్ట్ చేయండి ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో కూడా.
ఈమె ఇన్స్టాగ్రామ్ అంటే ఫాలో గారి.
ఒక ఇగో కొంచెం five hundred four hundred followers అయితే టెన్ కే అవుతుంది. అబ్బా చేసే రాదు జర నా కోసం, మీ అక్క కోసం చేసే రాదు. ఒక నాలుగు వందలు అయితే టెన్ కే అవుతుంది.
కొంచెం సబ్బు వాడుతున్నా, తెల్లగా అవుతున్నా.
సబ్బు కాదు, ఫేస్ వాష్.
Face face wash.
మీకు ఒక జోక్ చెప్తా ఫేస్ వాష్ అనగానే, నిన్న
ఏయ్ ఛే వద్దు,
ఫేస్ వాష్ని షాంపూ అనుకొని నెత్తికి పెట్టుకున్నాడు.
అంటే మనకు అలవాట్లేదు కాబట్టి. చలో చలో, bye bye guys, thank you so much.